1 టీ స్పూన్ ఆవాలు, కొంచెం చింతపండు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం మెంతులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, గోంగూర. 2 కట్టల గోంగూర మంచిగా తెంపి కడిగి శుభ్రం చేసుకోవాలండి. సన్న ఉసుకుంటుంది ఇందులో. ఒక ఉల్లిపాయ అయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. వేడైందండి. ఇందులో కొంచెం మనం మెంతులు వేసుకోవాలి ఫస్ట్. మెంతులు వేగాక కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు పప్పులు వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసుకొని ఇప్పుడు వెల్లుల్లి గడ్డలు కూడా వేసుకోవాలండి. కలుపుకోవాలండి. వేసుకోవాలండి. 10, 15, 20 ఎవరి ఇష్టం. కారం ఎక్కువ తింటే ఎక్కువ తీసుకోవాలి, లేదంటే తక్కువ తీసుకోవాలండి. పచ్చిమిర్చితో కూడా టేస్ట్ అంత రుచిగా ఉండదు. ఎండుమిర్చి అయితేనే బాగుంటుందండి పచ్చడి.
వీటిని చిన్నగా మనము మిక్సీ జార్లోకి కొంచెం మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇలా ఆయిల్లో ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలండి. బాగా వేయించుకుంటే కొంచెం మనకు డార్క్ కలర్ వస్తుందండి. కొంచెం లైట్గా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి ఎండుమిర్చి గోలినాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలండి.
మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. గోంగూర వేస్తే మెదగదు కాబట్టి ముందే ఈ గోంగూర ఉడికిపోయిందండి. దీన్ని కొంచెం చల్లారాక మనం ఇందులో వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టాలండి. గోంగూర చల్లగా అయిందండి. గోంగూర ఇందులో వేసుకొని ఒకసారి మిక్సీ తిప్పుకోవాలండి. మిక్సీ పట్టిన దాంట్లో కొంచెం ఉల్లిపాయలు వేసుకొని ఇలా కిందికి మీదకి ఒకసారి ఆయిల్ కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ వేడైందండి. అందులో కొంచెం ఇప్పుడు ఈ పోపును మనం ఇందులో పచ్చళ్ళలో వేసుకోవాలండి. పోపును వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడి అప్పడం గోలించుకొని తింటే చాలా బాగుంటుందండి.